హస్తకళల గ్రామం మన శిల్పారామం. శిల్పారామం అనేది ఆర్టిషియన్స్ని డెవలప్ చేయడానికి శిల్పారామాన్ని అయితే స్థాపించారు. అండ్ ఇక్కడైతే మీరు చూడండి, ఫౌంటైన్స్ చూడండి. ఫౌంటైన్ దగ్గర ఫోటోలు దిగడానికి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆదివారం శనివారం అయితే ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే పిల్లలు ఆడుకోవడానికి చాలా పీస్ఫుల్ ప్లేస్ అండి. సేఫ్టీ కూడా ఉంటుంది. ఎప్పటికప్పుడు సెక్యూరిటీ మౌంటైజింగ్ ఉంటుంది. తర్వాత మీరు చూడండి, ఇది ఎంట్రన్స్ అన్నమాట. అడల్ట్స్కి 30 రూపాయలండి. చిల్డ్రన్ అంటే చిన్నపిల్లలకి 10 రూపాయలు. ఫోటో కెమెరా వచ్చేసరికి 400, వీడియో కెమెరా వచ్చేసరికి 600, ఏసీ రూమ్ వచ్చేసరికి 500 అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. ఇది ఉదయం 10 గంటల నుంచి ఈవినింగ్ 8 గంటల దాకా అయితే ఓపెన్లో ఉంటుంది. ఇక్కడ మీరు చూడండి, మీరు చూసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ ఫౌంటైన్ దగ్గర ఫోటోలు దిగడానికి అయితే చాలామంది వస్తారు. అండ్ ఇక్కడ ఆ ఫోటో షూట్లకు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కువగా అయితే ఇక్కడ చిన్నపిల్లలు ఫోటో షూట్లు అంటే బేబీ షూట్లు తీస్తారు. తర్వాత మ్యారేజ్ షూట్లు కూడా ఇక్కడైతే ఫేమస్ అండి. ఒకసారి విజిట్ చేయండి. ఈ లైటింగ్ కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉంది. మనకి ఆదివారం శనివారం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది వ్యూ. ఎందుకంటే ఆదివారం శనివారం అనేది జనాలు బాగా వస్తారు. సో మీకు కూడా చూసినట్టు అనిపించింది. ఇది లాస్ట్ సండే తీసిన వీడియో అండి.